అనేటువంటి తేడా తెలవాలి.
సార్, వాళ్ళు ఉంటారా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల ముందు సాక్ష్యంగా ఉంటుంది.
ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు
ప్రజల ముందు సాక్ష్యంగా ఉంటుంది. వాళ్ళ బిహేవియర్, వీళ్ళ బిహేవియర్ అనేది సాక్ష్యంగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఏంటంటే, ఎవరైనా కానీ అనేక అనుభవాలు వస్తాయి. అనుభవాల నుంచి రకరకాల గుణపాఠాలు నేర్చుకుంటూ ఉంటారు. దాని నుంచి ఒకరి అభిప్రాయాల్ని ఎట్లా మార్చుకోవాలా, మార్చుకుంటారా, మార్చుకోరా అనేటటువంటిది వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళ వాళ్ళ అవగాహన బట్టి ఏర్పడుతుంది. ఈరోజు మన చర్చలో ప్రధానమైనటువంటి చర్చ ఏంటంటే, ఈరోజు మావోయిస్ట్ పార్టీ వాళ్ళు క్లియర్గా ఒక ప్రకటన చేశారు. మీరు వాతావరణాన్ని క్రియేట్ చేయండి, ఒక శాంతియుత చర్చలకు మీరు అంగీకరించినట్లయితే కాల్పుల విరమణ చేస్తాము, అదే కాల్పుల విరమణ చేస్తాము అని చెప్పి, అంటే కాల్పుల విరమణ అంటే సేమ్ సేమ్ మీనింగ్, మేము వాడము అని చెప్పేసి ఒక రకంగా. సరే, ఓకే, ఏదైనా కానీ ఒక కాల్పుల విరమణ అనేటటువంటి ఒక వాతావరణం రావాలా, అక్కడి నుంచి రావాలా, ఇక్కడి నుంచి రావాలా, దానికి మనం పరిమితమై మాట్లాడదాం. ఎందుకంటే మనం ఒక లక్ష్యం అనుకున్న లక్ష్యం ఒక 1000 మెట్లు ఎక్కాలంటే ఒకటే పని సాధ్యం కాదు. అది ఒక్కొక్కటి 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 మనం చేసుకుంటే వెళ్తుంది. దీనికి గవర్నమెంట్ ఎలా స్పందిస్తుందో, సెంట్రల్ గవర్నమెంట్ ఎలా స్పందిస్తుందో, ప్రజల నుంచి ఎలాంటి ఒక ఇది వస్తుందో అన్నీ చూస్తూ మనం వెళ్ళాల్సి ఉంటుంది దానిలో. కాబట్టి అనవసరమైనటువంటి ఒక కాంట్రవర్షియల్ కాకుండా అది ఒక మార్క్సిస్ట్ క్లాసెస్ ఒకటి సెపరేట్గా పెట్టుకున్నప్పుడు అందులో ప్రొఫెసర్స్ ఈ విషయాల మీద మాకు ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
మీరు ఈ మాట మీద మనం నిలబడదాం అనుకుంటేనే మాట్లాడతాం. ఇప్పుడు మమ్మల్ని నాకు తగ్గ వాడిని తీసుకొచ్చేసి నువ్వు మా తరపున మాట్లాడయ్యా, మేము చర్చలో కావాలనుకుంటున్నాం అని అంటే నేను మాట్లాడను. మీరు కావాలనుకుంటారు, రేపు వద్దనుకుంటారు, మేము బదనాం అవమా ఏంటి? మీరు ఖచ్చితంగా మాకు ఈ సిచ్యువేషన్లో తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ నడవదు అని మేము అనుకున్నాం, మేము వద్దనుకుంటున్నాం, కాబట్టి మీరు ఖచ్చితంగా మాట్లాడదాం అని చెప్పేసి అంటే మాట్లాడతాం. మీ సిచ్యువేషన్ అనుకూలంగా లేదు, చాలామంది చచ్చిపోతున్నారు కాబట్టి మేము వద్దనుకుంటున్నాం అని అనుకునేటట్టయితే అలాంటి దానికి రేపటి రోజున మళ్ళీ మీరు అనుకోవచ్చు, మేము బదనాం అవ్వచ్చు. కాబట్టి మమ్మల్ని, మా పరిస్థితి కూడా ఆలోచించండి. మీరు ఎవరు, మీరేంటి, ఎందుకు వచ్చారు, ఎందుకు కావాలంటారు తెలుసుకున్న తర్వాతనే మాట్లాడతాం. మీరు తెలుసుకున్న మీరు ఏంటో తెలవాలి. అంటే మీరు కావాలనుకున్నప్పుడు మీరు చేశారు, ఎవరన్నా అడిగి చేసినారా? మీరు ఉద్యమాలు మీరు చేసుకున్నారు. ఈరోజు పరిస్థితి బాగలేదు కాబట్టి మీరు వస్తున్నారు, పిలిచారు. నన్ను మూడు నాలుగు సార్లు పిలిస్తారు, నేను రాను అసలు.
డిస్కషన్ అవసరం. మీరు చెప్పండి.
సో అంటే ఇప్పుడు ఈ
1 మినిట్. ఉంటాయి అభిప్రాయాలు కరెక్ట్గా అందరూ ఆశించినట్లు ఉండయి. కాబట్టి సారు చర్చలకు అనుకూలంగా ఉన్నాడు, శాంతి కావాలని కోరుకుంటున్నాడు. కోరుకుంటున్నప్పుడు కొద్ది డిఫరెన్స్ ఉంటుంది, మీరు మాట్లాడేటప్పుడు డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వేదికలో కూడా అందరం ఓపికగా, అంటే మనకు ఉండే తక్కువ టైంలో, ఆ తక్కువ టైంలో సార్ ముగిస్తే అది సరిపోతుంది.
మీరు డిఫరెన్స్ అని కాదండి, మీరు ఏంటి ఏమనుకుంటున్నారని తెలిస్తే తప్ప మేము మాట్లాడం. నేనైతే మాట్లాడను.
సార్ మీరు మాట్లాడండి, డిస్కషన్ అవసరం.
మీరు ఖచ్చితంగా విత్డ్రా చేద్దాము, వద్దు ఆ దశలో నుంచి మనం వెళదామంటే ఎంతమంది ఎన్ని ప్రాణాలు పోతున్నాయండి, ఎంత అక్కడ ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎవరు వాళ్ళు, వాళ్ళ ట్రైబ్స్, వాళ్ళ బ్రతుకు ఎలా ఉండేదో, వాళ్ళు చచ్చిపోవట్లే. ఆర్మ్డ్ స్ట్రగుల్ అని చెప్పేసి అక్కడ పోతే వాళ్ళు ఉన్నారా ఇందులో? ఇవన్నీ మరి దృష్టిలో పెట్టుకోవద్దండి. మేము చేస్తున్నాం, విప్లవం చేస్తున్నాం, ముందుకు పోతున్నాం, ఎంతో మంది కాళ్ళ కింద నలిగిపోతారు అని చెప్పేసి అనుకుంటూ పోతే ఏం చేయలేము. కాబట్టి మీరు గట్టిగా ఇక ఈ పరిస్థితి వద్దు, మనం అందులో నుంచి బయటపడదాము, ప్రజలను వాళ్ళ బ్రతుకు వాళ్ళ బతకనిద్దాము, వాళ్ళతో గవర్నమెంట్తో ఖచ్చితంగా గట్టిగా మాట్లాడదాము, ఒప్పిద్దాము అని అనుకునేటట్లయితే మాట్లాడతాం. లేకపోతే నేను మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర ఒక మాట, అక్కడికి వచ్చి ఒక మాట నేను చెప్పను. ఇప్పటికే మీతో ఉన్న మేధావులు వాస్తవమైన విప్లవమైన సిచ్యువేషన్ ఏంటి అనేటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో చెప్పలే. కమ్యూనిస్ట్ పార్టీలు విప్లవం అనేటువంటిది ఏంటి అని తెలుసుకోలే. పార్టీలు నాయకులే లేరు. మీరు మీరు తెలుసుకోండి. లెనిన్ రాసినటువంటి Development of Capitalism in Russia లాంటి పుస్తకం ఒక్కడు రాశారా? లెనిన్ అది రాసిన తర్వాత క్లారిటీ వచ్చింది. రాశారా అలాంటి వాళ్ళు? మినిమం థింగ్ లెనిన్కి చాలా క్లారిటీ వచ్చింది. ఏప్రిల్ థీసిస్ రాశారా మీరు?
ఓకే సార్.
ఇలా అలాంటి అంటే ఒక రెవల్యూషన్కి అంత అండర్స్టాండింగ్, రెవల్యూషన్ చిన్న విషయం కాదు, అంత బలమైనటువంటి ఇది. కాబట్టి మీరు మనం ఇప్పుడు శాంతి కావాలి అని చెప్పేసి అంటే ఒక డిసడ్వాంటేజ్డ్ పొజిషన్లో ఉండి శాంతి కావాలనుకుంటున్నావా, శాశ్వతంగా శాంతి కావాలనుకుంటున్నావా అనేటువంటిది ముఖ్యం. శాంతి ఎందుకు కావాలి అనుకుంటున్నావు? ఆర్ముడ్ యాక్షన్స్ దగ్గర నుంచి మనం బయటపడదాము. స్టే పోలీస్ అనేటువంటి మన మీదకి వచ్చి యుద్ధం చేయడానికి సిద్ధంగా వచ్చి, యుద్ధం చేయడం కాదు, చంపేయడమే. వాళ్ళు కాదని చంపేస్తున్నారు, పట్టుకుంటారు, కాల్చేస్తారు. ఎంతమందిని కాల్చేయాలి? తెలంగాణ ఆర్మ్డ్ స్ట్రగుల్ కాల్చేయలేదు అనుకున్నారా? ఎంతమందిని కాల్చేయాలా?
కాబట్టి కాల్ చేస్తాను అని చెప్పేసి అనుకున్నారు, కాల్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం ఇక మనకు వద్దు, ఈ రెవల్యూషనరీ పాత్ వద్దు, కాబట్టి మనం ప్రభుత్వం మీద ఒత్తిడి చేసుకొచ్చి మాట్లాడదాం అనుకునేటట్లయితే మనం మాట్లాడదాం.
ఓకే సార్, దానికి వాళ్ళ ఇప్పుడు
అది నేను అనేది. అది శాంతి అనేటువంటి దాన్ని మనం చూద్దాము అనుకుంటే అలా కావాలి. శాంతి టెంపరీగా వచ్చి మళ్ళీ ముందుకు పోవటం, మళ్ళీ వెనక్కి రావడం అలా కాదు.
సార్ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, లేదు రండి మీరు, ఒక విషయం ఏంటంటే, లేకపోతే మనం ఇంట్లో కంక్లూడ్ చేయండి. విషయం ఏంటంటే లేలే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మాలాంటి రెడ్డి గారు, నేను, వినాయక్ రెడ్డి గారు, మేము మాకు వాళ్ళు ఏం నిర్ణయం చేస్తారో మాకు తెలియదు. వాళ్ళు ఏం నిర్ణయం చేస్తారో వీళ్ళు ఏం నిర్ణయం చేస్తారు. మనం వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాము, వీళ్ళకు విజ్ఞప్తి చేస్తాము, వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాము, వీళ్ళకు విజ్ఞప్తి చేస్తాం. దానిలో దాన్ని వాళ్ళు తర్వాత తర్వాత రేపు ఎట్లా అభిప్రాయాలు ఉంటుంది, ఎల్లుండి ఎట్లా అభిప్రాయాలు ఉంటుంది, సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది, దాన్ని బట్టి మారుతూ ఉంటుంది సిచ్యువేషన్.
సరే, అంటే మీరు పూర్తి నిర్ణయం జరగలే ఇంకా.
సరే సార్, అంటే ఇప్పుడు మీరు మీ
పూర్తి
ఎప్పటికి జరగదు.
నిర్ణయం అంటే అది కాదు, ఆర్మ్డ్ స్ట్రగుల్ అనేటువంటిది పాత లేకపోతే ఇంకా ఏమైనా ఉందా అనేటువంటి ఆలోచన ఉన్నారా?
అది కాదు,
టెంపరీగా వెనకపోదాం
అది వాళ్ళ అది ఆ పార్టీ చేయాల్సిన నిర్ణయం సార్. సార్ సార్ అది వాళ్ళ అది అది మావోయిస్టు పార్టీ వాళ్ళు చేయాల్సిన నిర్ణయం, దాంతో మనకేం సంబంధం?
అన్నారు కదా మావోయిస్ట్ పార్టీ మేము కావాలి శాంతి చర్చలు చేస్తామని అన్నారు కదా, అప్పుడు మనం గట్టిగా మాట్లాడగలం.
శాంతి సరే సార్.
అదేంటో మీరు తర్వాత వచ్చినప్పుడు ఎవరైనా ఇక్కడ మీరు పూర్తిగా మేము చెప్పండి, లేదా ఏంటి అనో చెప్పండి. మీరు అలా కాదు కదా మమ్మల్ని కూడా ఉపయోగించుకొని, మీరు ఉపయోగించుకొని స్టేట్ ఉపయోగించుకుంటే మేము అక్కడ ఒకటిగా అటు ఇటు తిరగడానికి ఉన్నామా ఏంటి మేము? అట్లా కాదుగా, మీరు క్లియర్గా మీరు చెప్పండి, మీరేంటో అదేంటో పూర్తిగా వివరించండి. వివరించిన తర్వాత మాట్లాడదాం.